నమస్తే అందరికీ, welcome to our channel. ఏంటబ్బా ఎవరబ్బా అనుకుంటున్నారా? ఇంకెవరు, నేనే. కాకపోతే స్పెషల్గా రెడీ అయినా. ఎందుకు రెడీ అయినా ఏంటి తెలుసుకోవాలంటే మొత్తం వ్లాగ్ చూసేసేయండి. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. కింద హైప్ అని వస్తుంది, లైక్ చేసిన తర్వాత HYPE. మీరు హైప్ చేస్తే మన ఛానల్ ఇంకొంతమందికి రీచ్ అవుతుందంట. నేను మేకప్ వేసుకోవడం సెకండ్ టైం అనమాట. For the very first time నా ఎంగేజ్మెంట్లో వేసుకున్నా. దాని తర్వాత ఇప్పుడు అనమాట నేను వేసుకోవడము. ఈ అక్క నాకు మేకప్ వేస్తున్నారు కదా, హైమ అక్క, తన పేరు హైమావతి. ప్రొఫెషనల్ మేకప్ ఆర్టిస్ట్ అనమాట. చాలామంది సెలబ్రిటీస్కి కూడా వేస్తారు అక్క. సో తన దగ్గరే మా అత్త అయితే నేర్చుకుంటుంది. పార్లర్ వర్క్ ప్లస్ మేకప్ అంతా నేర్పిస్తుంది అక్కనే. సో నేను ఒకరోజు పార్లర్కి వెళ్ళినా అనమాట. మా అత్తకి మేకప్ నేర్పిస్తున్నారు కదా, అన్ని స్కిన్స్ మీద నేర్పించాలి కదా, I mean అన్ని షేడ్స్ ఆఫ్ స్కిన్ మీద నేర్పించాలి కదా. నాదైతే కొంచెం డార్క్ స్కిన్ టోన్ కదా, నాకు మేకప్ ఎట్లాంటిది సూట్ అవుతుంది అని చెప్పి చూపిస్తుంది అనమాట. సో అందుకని నన్ను పార్లర్కి రమ్మంటే ఇంకా వెళ్ళిన. మా ఆయనని అడిగే వెళ్ళిన. ఆయన వెళ్ళమన్నారు. కాకపోతే అవి ఇవి రుద్దుకుంటూ మొహానికి చూసి పింపుల్స్ రాగల అని చెప్పిండ్రు. ఏం లేదు, అన్ని బ్రాండెడ్ ప్రోడక్ట్స్ వాడుతున్నారు, సో ఎట్లా మంచిగానే ఉంటాయి, పింపుల్స్ ఏం రావు. ఆల్రెడీ ఒకసారి నాకు వేసిండ్రు కదా మేకప్, ప్రాబ్లం ఏం లేదులే అని చెప్పి ఆయనకు చెప్పి వెళ్ళిన అనమాట. ఇంకా అక్క అయితే మేకప్ స్టార్ట్ చేసి నన్నే అడిగిండ్రు అనమాట ఫస్ట్, నీకేం డిఫరెన్స్ కనిపిస్తుంది అని చెప్పేసి. సో అక్క ఏమంటే ఫస్ట్ మాయిశ్చరైజర్ తోటి స్టార్ట్ చేసిండ్రు. దాని తర్వాత ఇంకా మెల్లమెల్లిగా ఒక్కొక్క ప్రోడక్ట్ అప్లై చేస్తుండ్రు అనమాట. I don't know the names of the products అసలు, అంటే దేన్ని ఏమంటారో నాకు తెలియదు అసలు, బేసిక్స్ కూడా తెలియదు నాకు మేకప్లా. జస్ట్ నేను ఆల్రెడీ చెప్పినా కదా, నేనైతే Pond's powder, Fair and Lovely batch అనమాట. ఇవన్నీ చూడడం కూడా నేను ఫస్ట్ టైమే. మా అత్త నేర్చుకుంటున్నప్పటి నుంచే ఇవన్నీ చూస్తున్నా మేకప్ ప్రోడక్ట్స్. అదర్వైజ్ నాకైతే ఏం తెలియదు. అక్క అయితే స్టార్ట్ చేసిండ్రు. నాకంట మౌత్ దగ్గర పిగ్మెంటేషన్, అదే డార్క్గా ఉంటుంది కదా అరౌండ్ మౌత్, అక్కడ ఫస్ట్ కవర్ చేసిండ్రు అనమాట. అక్క అయితే మేకప్ చేసిండ్రు. ఆల్మోస్ట్ 1.5 అవర్ పట్టింది. కానీ నేను మొత్తం వీడియో ట్రిమ్ చేసిన. ఇంకొకటి వచ్చేసి నేను 1.5 స్పీడ్లో పెట్టిన. నేను ఈ వీడియో తీయడానికి పర్పస్ ఏమంటే, ఈ వీడియో అట్లనే ఉంటే మా అత్తకి ఎప్పుడైనా మిస్టేక్స్ పోయినా ఏమైనా ఆమె చూసుకుంటుంది కదా అన్నట్టు వీడియో తీసుకున్నాను అనమాట. ఇంకా అట్లనే మన ఛానల్లో పెట్టుకుందాం అన్నట్టు మ్యాక్సిమం ట్రిమ్ చేసే పెట్టిన. అయితే ఏమంటే మా అత్తకి నా స్కిన్ మీద నేర్చుకోవాలని ఆమెకు ఆశ అనమాట. మా అక్కకి వేసింది, అంటే ఫేరర్ స్కిన్ మీద వేస్తే మా అత్త మంచిగా పర్ఫెక్ట్గా వేస్తుంది. నాలాంటి వాళ్ళకి వేస్తే ఏమంటే, అంటే నాకేస్తే ఏంటంటే కొంచెం ఇట్లా కేకీ కేకీగా వచ్చినట్టు అవుతుందన్నమాట. సో అందుకే నా మీదనే ట్రయల్ వేసి అక్క చేత చూయించుకుంటుంది. మా అత్త ఇంటెన్షన్ ఏమంటే నా మ్యారేజ్ వరకు ఆమె పర్ఫెక్ట్గా నేర్చుకొని నాకు వెయ్యాలి మేకప్ అని చెప్పేసి. ఎందుకంటే మనం బయట వేయించుకుంటే చూసిండ్రు కదా ఎంత కాస్ట్ అయింది. నా దగ్గర ప్రోడక్ట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, సో నేనే వేస్తాను ఈ పెళ్ళికి, అప్పటిదాకా ప్రాక్టీస్ చేసేసుకుంటా అనేసి అన్నదనమాట.
మా అత్తకైతే ఆల్మోస్ట్ వచ్చేసింది, 80% వచ్చింది. కాకపోతే ఇంకొంచెం షేడ్ ఎట్లా చూస్ చేసుకోవాలి ఏంది అని చెప్పేసి అవన్నీ తెలుసుకోవాలని ఒకసారి అయితే ట్రయల్ వేపిస్తుంది అనమాట. ఇంకా మంచిగా ఫేస్కి చేసేసిన తర్వాత అక్క కాజల్ ఇవన్నీ అప్లై చేస్తుంది. నా లైఫ్లో అయితే సొంటివి నేను ఎప్పుడు చేసుకోలేదు. నా ఎంగేజ్మెంట్లో చేసుకున్నా అంటే ఇప్పుడే. ఆ ఎంగేజ్మెంట్లో కూడా నేను చేసుకోకపోయేదాన్ని. మా అక్క జర ఫోర్స్ చేసింది కాబట్టి చేసుకున్నా, అదర్వైజ్ నేను అస్సలు చేసుకునేదాన్నే కాదు. అండ్ ఇంకోటి ఏమంటే మా చిన్నప్పటి నుంచి కూడా మా డాడీ ఏంటంటే ఏం పెట్టుకొనియకపోతుండే అనమాట మొహానికి. ఎక్కువ గాజులు వేసుకోవడము, ఈవెన్ హెయిర్ లీవ్ చేసినా కానీ మా డాడీ తిట్టేటోడు అనమాట. చాలా అంటే చాలా కొన్ని కండిషన్స్ పెట్టిండు మా నాన్న, అట్లా తయారు కావద్దు ఇట్లా తయారు కావద్దు అని. ఈవెన్ నెయిల్ పాలిష్ కూడా వేసుకొనియకపోయేది మా డాడీ. అండ్ మీరు కూడా చాలామంది అంటారు కదా బ్యాంగిల్స్ వేసుకోండి, మీరు కమ్మలు పెట్టుకోండి అని చెప్పేసి. ఈ మధ్యలో అయితే ఈ కామెంట్స్ చాలా వస్తున్నాయి. అంటే నాకు అట్లా అలవాటు అయిపోయిందనమాట. ఏమంటే అందరికీ ఉంటుంది తయారు కావాలని. కాకపోతే ఏమంటే మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి పెరిగిన ఎన్విరాన్మెంట్ అట్లుండే అనమాట. మా ఇంట్లో ఓవర్గా రెడీ కానియాడు మా డాడీ అయితే, ప్రామిస్గా చెప్తున్నా. బ్యాంగిల్స్ కూడా ఎక్కువ వేసుకొని ఇచ్చేది కాదు అసలు, మేము బ్యాంగిల్స్ వేసుకోకపోయేటోళ్ళము. ఈ గోర్ల పెయింట్ పెట్టుకోవద్దంటాడు మా డాడీ, నెయిల్ పాలిష్ని గోర్ల పెయింట్ అంటుండే. అది కానీ మెహందీ కానీ కండ్ల కాటిక అయితే అస్సలకే నచ్చదు మా నాన్నకి. అది ఎప్పుడైనా పెట్టుకున్నామంటే చాలా తిడుతుండే మా డాడీ. సో అట్లా పెరిగినాం కదా, నాకు అదే అలవాటు అయిపోయింది. ఇయర్ రింగ్స్ అయితే పెట్టుకుంటా, ముందు నుంచి కూడా చిన్నవి పెట్టుకునేదాన్ని. ఈ మధ్యలో ఏమంటే కుచ్చుకపోతున్నాయి నాకు పడుకున్నప్పుడు, అందుకని తీసేసిన అనమాట. సో ఇంక ఇంట్లోనే ఉంటా కదా అని చెప్పేసి పెట్టుకోవట్లేదు, ఎక్కడికైనా బయటికి వెళ్తే మాత్రం పెట్టుకుంటా. ఇప్పుడు ఈ వీడియోలో ఎందుకు పెట్టుకోలేదంటే అక్క నన్ను అదేంది శారీ కూడా కట్టించి శారీ డ్రేపింగ్ కూడా నా మీద చూపిస్తా అన్నారు. మొత్తం బ్రైడల్ మేకప్పే చూపిస్తా, నీకు మంచిగా రెడీ చేస్తా అనేసి అన్నారు. జ్యువెలరీ శారీ అన్నీ తీసుకొని రమ్మంటే అన్నీ తీసుకొని వెళ్ళినాము. సో ఎట్లాగో జ్యువెలరీ వేసుకున్నప్పుడు పెట్టుకుంటా కదా అని చెప్పి మేకప్ టైంలో తీసేసిన అనమాట, ఏం పెట్టుకోలేదు. ఇంకా హెయిర్ స్టార్ట్ చేసింది అక్క. ఫస్ట్ అంట స్ట్రైట్నింగ్ చేస్తారంట, దాని తర్వాత ఏంటో క్రింపింగ్ చేస్తారంట. సో నా హెయిర్ ఆల్రెడీ కొంచెం స్ట్రైట్గానే ఉన్నాయి, స్ట్రైట్నింగ్ చేసే అవసరం లేదని చెప్పి క్రింపింగ్ స్టార్ట్ చేసినారు. ఈ ఇయర్ దగ్గర చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలంట, లేకపోతే కాలుతుందంట. నాకు ఆ మాట చెప్పంగానే భయం వేసింది, అమ్మో నా చెవు కాలిపోగల అని చెప్పేసి. అది హీట్గానే అంటే వేడిగా ఉందన్నమాట ఆల్రెడీ, అందుకే చెవు పట్టుకోమన్నది అక్క, అందుకే నేను పట్టేసుకున్నాను అనమాట. ఫస్ట్ ఈ ఫ్రంట్ పార్టిషన్ని అక్కడ ఇక్కడ డివైడ్ చేసిండ్రు కదా, దాన్ని క్రింపింగ్ చేసుకుంటున్నాను అనమాట. నా ఎంగేజ్మెంట్లో కూడా చేసింది ఆ అమ్మాయి.
భూమిక తన పేరు. క్రింపింగ్ అయితే చేసింది. కానీ ఈ అక్క ఏమంటే ఇంకొంచెం ఎక్కువగా చేసిందనమాట. నా హెయిర్ ఏందంటే ఆల్మోస్ట్ ఇట్లా విగ్ లాగా అట్లా అయిపోయింది. అయితే ఇది ఎందుకు చేస్తారు అక్క అనేసి అడిగిన. ఉన్న హెయిర్‌ని అట్లా మడతలు మడతలాగా ఎందుకు చేసుకోవాలి అనేసి అడిగిన. అట్లా చేసుకుంటే హెయిర్ చెప్పినట్టు ఇంటదంట. ఎటు మలుపుతే అటు మరలుతదంట అక్క అన్నారు. సో క్రింపింగ్ అయితే చేస్తున్నారు. ఒక్క సైడ్ అక్క చేసిర్రు కదా! ఇంకో సైడు వీళ్ళు మా అత్త ఇంకా వెనకాల ఉంది కదా ఈ అక్క, వీళ్ళిద్దరు ప్రాక్టీస్ చేసిర్రనమాట నా హెయిర్ మీద. వాళ్ళు కూడా మంచిగానే చేసిర్రు. కానీ నాకు భయం వేసింది, ఎక్కడ నా ఎంటికలు కాల్చేస్తారా అని చెప్పి ఫుల్ భయమైందనమాట. నా హెయిర్ ఏందంటే ముందు నుంచి నాకు 10th క్లాస్లో ఉన్నప్పటి నుంచి నాకు గ్రే హెయిర్ వస్తాయి. సో ఎంగేజ్మెంట్కి ముందు కలర్ అప్లై చేసిన కదా, అందుకే అట్లుంది వాటి వాలకం, ప్లీజ్ ఇగ్నోర్. అట్లా కొంచెం రెడ్గా అట్లా ఇట్లా వైట్గా ఉందనమాట, ఇగ్నోర్ చేసేసేయండి. ఏం చేయను ఈ వైట్ హెయిర్ కష్టాలు. ఊరికే ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఎట్లుంటే అట్లున్నాయి, నేను ఏ కలర్ పెట్టుకొని మెహందీ పెట్టుకొని ఏం పెట్టుకోను అని చెప్పి. అప్పుడైతే 3 ఇయర్స్ అసలు పెట్టనే పెట్టలేదు హెయిర్కి ఏమి. ఇప్పుడు కూడా ఏం రెగ్యులర్గా పెట్టుకోను. ఏదైనా అకేషన్ ఉంటే లైక్ ఫెస్టివల్స్ అన్నా ఏడికైనా పోయేది ఉంటే అప్పుడే పెడతా, లేకపోతే పెట్టా. చాలా రోజులకు మొన్న ఎంగేజ్మెంట్ రోజు పెట్టుండే అనమాట. ఈ బ్యాక్ కోమ్ బాబోయ్ ఇది ఎందుకు చేస్తారో కానీ నాకైతే దీంతో తిప్పలు తిప్పలు అవుతాయి. అప్పుడు ఎంగేజ్మెంట్ అప్పుడు కూడా చేసిండ్రు కదా, అమ్మ బాబోయ్ నార్మల్ చిక్కులు కావు. అక్కని కూడా అడిగిన అనమాట, చిక్కులు అక్క ఇది ఎందుకు చేస్తారు చిక్కులు అవుతాయి అంటే అయితాయి అనేసి అన్నది. ఇవి ఎట్లా తీసుకోవాలి చిక్కులు అనే ఉండే అనమాట నా మైండ్లో. అమ్మ బాబోయ్ మా నార్మల్గా వాడలేవు చిక్కులు, చాలా అంటే చాలా చిక్కులు. అసలు దువ్వెన పెడితే వెనకకి దిగనే దిగలేదనమాట నాకు. నానా తంటాలు పడి మెల్లమెల్లగా దువ్వి మళ్ళీ నూనె పెట్టి దువ్వి అట్లా తీసుకున్నా నేను. ఇదంతా వేసుకునేటప్పుడు ఏం అనిపించదు, మంచిగా ఉంటుంది. కానీ తీసేటప్పుడు తెలుస్తాయి బాబోయ్ చుక్కలే. అమ్మ ఈ హెయిర్ విషయంలో అయితే చాలా నా ఎంగేజ్మెంట్లో కూడా మస్తు తిప్పలు పడ్డా ఈ హెయిర్ తోటి. ఆ హెయిర్ ఎక్స్టెన్షన్ పెట్టుకున్నా కదా, అది అసలు వెళ్ళనే వెళ్ళలేదు, దాని కథ అలాగే ఉంది. ఇంకా షార్టే పెట్టలేదు నేను, అప్లోడ్ చేస్తా అవి తర్వాత. ఇక్కడైతే హెయిర్ స్టైల్ చేసింది చూడండి. నాకెందుకో ఇది నచ్చదండి, ఈ పఫ్ అంటే నాకు అస్సలు నచ్చది. ఎందుకు అట్లా ఎత్తుగా పెట్టుకోవాలి నెత్తిలా అన్నట్టు అనిపిస్తుంది, కానీ పఫ్ పెడితేనే బాగుంటుంది అనేసి వీళ్ళు అంటున్నారు. ఇంకేం చేస్తాం, సైలెంట్గా కూర్చున్నా అనమాట. నాకు ఈ లిప్స్టిక్ బాగా మ్యాచ్ అయినట్టు అనిపిస్తుంది కదా, ఎంగేజ్మెంట్లో పెట్టుకున్న లిప్స్టిక్ అంటే ఈ అక్క పెట్టింది కదా లిప్స్టిక్, మంచిగా అనిపిస్తుంది. అండ్ ఇంకోటి ఏమంటే అక్కని నేను అడిగిన అనమాట, నా ఎంగేజ్మెంట్లో స్టార్టింగ్లో నేను మంచిగానే ఉండే, తర్వాత శారీ చేంజ్ చేసుకున్న తర్వాత చాలా డార్క్ అయిపోయినా అనంటే, అది ఫస్ట్ అంట అంటే మనం షేడ్ ప్రాపర్గా తీసుకోకపోతే బిగినింగ్లో బాగుంటామంట, ఎట్లెట్లయితే టైం గడుస్తూ ఉంటే ఉన్న దానికంటే డార్క్గా కనిపిస్తామంట, అదంట రీజను. సో నాకు అప్పుడు తెలిసింది.
ఏదైనా మనము షేడ్ అదేందో ఫౌండేషన్ తీసుకుంటాం కదా, అప్పుడు ప్రాపర్గా తీసుకోవాలంట, లేకపోతే బిస్కెట్ అయిపోతుందంట మేకప్ మొత్తము. ఈ అక్క చెప్తున్నారు. ఇంకా ఈ హెయిర్ స్టైల్ వేసిందనమాట. జస్ట్ ఇట్లా రోప్ ట్విస్ట్ లాగా వేసేసింది అక్క. కాకపోతే నాకు పాపడ కొంచెం వంకర తీసిండ్రనమాట. సో అదేంది పాపడి బిళ్ళ పెడితే కవర్ అయిపోతుందిలే అనేసి అన్నారు. నాకేమంటే మధ్యలో నుంచి రాదు, కొంచెం సైడ్ నుంచే వస్తుంది. బట్ ఇది ఇంకా వంకర వెళ్ళిపోయింది. సో అందుకే ఇట్లా కొంచెం ఫ్రంట్లో డిస్టర్బ్ అయింది. బట్ పాపడి బిళ్ళ వేస్తే కొంచెం సెట్ అయిందనమాట. జుట్టు అయితే నార్మల్గానే వేసేసిర్రు. వీళ్ళకి ఇంకా హెయిర్ స్టైల్ ఏదైనా చూపించుదాం అనేసి అనుకుంది అక్క, కానీ ఇంకా అప్పటికి చాలా సేపు అయింది కదా తను కూడా నించొని నించొని. సో ఇట్లా సింపుల్గా చూపించేసిండ్రు అనమాట. హెయిర్ స్టైల్ అయితే నాది ఇది ఇట్లా చేసిండ్రు. అక్క అయితే ఇట్లా సింపుల్గా వేసేసిండ్రు అనమాట. వెనకాల కూడా మెస్సీ బ్రైడ్ వేస్తా అన్నారు ఫస్ట్, కానీ తర్వాత ఇంకా ఇట్లనే నార్మల్గా వేసేసిండ్రు జుట్టు అయితే. నేను సౌరమ్మ తీసుకొచ్చినావా అనేసి అక్క అడిగింది, కానీ నేను తీసుకురావడం మర్చిపోయినా అనమాట. ఈవెన్ హెయిర్ యాక్సెసరీస్ కూడా మర్చిపోయినా. ఆ డబ్బా పెట్టుకుందాం అనుకున్నా పెట్టుకోలే, అట్లనే వచ్చేసినాము. ఇంకా జుట్టులో ఏం లేకుండే. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత హెయిర్ యాక్సెసరీస్ గిట్ట పెట్టుకొని కొన్ని ఫోటోలు దిగిన అనమాట, వీడియోలు తీసుకున్నా. జుట్టు అయితే ఇట్లా వేసేసింది. నెక్స్ట్ శారీ డ్రేపింగ్ చూపిస్తా అన్నారు నా మీద. అంటే చాలా మంది అయితే నాకు మెసేజ్ చేసిండ్రు, అక్క ఎంగేజ్మెంట్లో మీ శారీ డ్రేపింగ్ అంటే బాగా పెట్టలేరు, ప్లీట్స్ కొంచెం చిన్న పెట్టాల్సిందని. ఎస్ ఎగ్జాక్ట్లీ కరెక్ట్, ప్రాపర్గా చీర కడితేనే అసలు లుక్ వస్తుంది. ఈ అక్క కట్టిండ్రు చూడండి, అసలు ఎంత బాగా కట్టిండ్రో. ఈవెన్ I felt comfort అనమాట వైల్ వాకింగ్. నాకు చాలా కంఫర్ట్ అనిపించింది. అసలు ఎంతసేపు ఉంచుకున్నా ఇది అరౌండ్ నాకు ఒక 3, 3:30 కట్టిండ్రు చీర. రాత్రి ఆల్మోస్ట్ 9:30 వరకు ఉంచుకున్నా, అయినా నాకు ఎలాంటి డిస్కంఫర్ట్ లేకుండా అనమాట. చాలా బాగా కట్టించిండ్రు అక్క అయితే. ఎంతైనా ప్రొఫెషనల్ ఆర్టిస్టులు అదే మేకప్ ఆర్టిస్టులు కట్టిస్తే ఇంకా దానికి తిరుగుండదు. అందులో అక్క లాంటి వాళ్ళు కట్టిస్తే అయితే అసలుకే తిరుగుండదు ఉండదు. ఈ శారీ యాక్చువల్లీ మా అక్కదనమాట. నా ఎంగేజ్మెంట్లో మా అత్త కట్టుకుంది. శారీ ఏమో మా అక్కది, బ్లౌజ్ ఏమో మా అత్తది. ఇద్దరిది కలిపేసి నేను కట్టేసుకుంటున్నా అనమాట. నాకు అనిపించింది ఈ కలర్ చాలా సూట్ అయినట్టు అనిపించింది నా రంగుకి. ఇంకోటి మేకప్ వేసుకున్నా కదా, ఈ కలర్ ఇంకా మంచిగా అనిపించింది అనమాట నాకు. నేను అనుకున్నా ఇట్లాంటి కలర్ తీసుకోవాల్సింది ఎంగేజ్మెంట్లో బాగుండేది కదా అనిపించింది. నా ఎంగేజ్మెంట్ లుక్ కంటే ఈ లుక్కే నాకు ఎక్కువ నచ్చింది. మీరు చెప్పండి ఏది బాగుంది, ఇది బాగుందా అది బాగుండేనా అని. మొత్తానికి ఇక్కడ శారీ డ్రేపింగ్ అయితే అయిపోతుంది. ఈ బ్లౌజ్ అయితే నాకు చాలా ఇష్టం ముందు నుంచి, మా అత్తది ఇది, నేనే సెలెక్ట్ చేసిన అనమాట. ఆమె వేయించుకునేటప్పుడు మస్తు ఉంటుంది, కింద కట్ వర్క్ లాగా ఇట్లా భలే వస్తుంది.
శారీ కట్టడం అయితే అయిపోయింది. ఇంకా జ్యువెలరీ వేసుకోవాలి. నేను ఒకప్పుడు పాపడి బిళ్ళ ఎవరైనా వేసుకుంటే వీళ్ళది కదలకుండా ఎట్లుంటుందబ్బా అనుకునేదాన్ని. తర్వాత నాకు నేను సొంతంగా రితిషాకి వేస్తుండే కదా, డబల్ టేప్ పెడుతుంటే అనమాట. దానికి చిన్నగా డబల్ టేప్ స్టిక్ చేసేసి గట్టిగా ఒత్తేస్తుండే, అది కదలకుండా అట్లనే ఉండిపోయేది. కానీ నాకు మొన్న మొన్న తెలిసింది ఏమంటే సూదికి దారం పెట్టి ఇట్లా తీసి వేస్తారంట. ఇది నాకు మొన్న మొన్న తెలిసిందనమాట. నా ఎంగేజ్మెంట్లో కూడా ఆ అమ్మాయి ఇట్లనే వేసింది. అయితే ఆ దారం ఎక్కడ ఉంటుంది, ఎట్లా కట్ చేయాలని అనుకున్నా, కానీ ఈజీయే కట్ చేయడము, ఈజీగా విజిబుల్ ఉంటుంది. సో కట్ చేసేయచ్చు. అండ్ నాకు ఇప్పుడు పాపడి బిళ్ళ కూడా వేసిండ్రనమాట. ఇది నా ఫైనల్ లుక్. ఎట్లా ఉంది చెప్పండి. ఈ జ్యువెలరీ నా ఎంగేజ్మెంట్లో మా అక్క వేసుకున్న జ్యువెలరీ. వడ్డానం అయితే నాదే, నేను కొనుక్కున్నా కదా, ఇష్టపడి మంచిగా కొనుక్కున్నా కదా, అదే అనమాట. నా జుట్టు చూడండి అసలు ఎంత సన్నగా అయిపోయిందో. అప్పుడే ఇంకా డిసైడ్ అయిపోయినా జుట్టు కత్తిరించేసేయాలని చెప్పి. తర్వాత వచ్చి ఈ అక్క చేతనే కట్ చేయించుకున్నా అనమాట. నేను ఫ్రీగా చేసిండ్రు నాకు, ఫ్రీ ఆఫ్ కాస్ట్లో. ఇంత మంచి మేకప్ కూడా ఫ్రీగానే, అండ్ హెయిర్ కట్ కూడా నాకు ఫ్రీగా చేసిండ్రు హైమక్కనే. అండ్ ఇక నాకేమో ఏం రీల్స్ చేయాలి, ఏం చేయాలి ఏం అర్థమవుతలేదు. ఇంకేం చేసినా జస్ట్ శారీ కట్టుకొని పిచ్చి తిరుగుడు తిరిగినా అనమాట. ఇంకోటి ఏదైనా చేద్దామన్నా కానీ అక్కడ ఉన్న వాళ్ళందరూ నన్ను చూస్తున్నారనమాట. సో జస్ట్ ఇట్లా వాక్ చేసి నా లుక్ ఎట్లుందని చెప్పి వీడియో తీసుకొని వెంటనే మా అక్కకు పంపించేసిన. మా అక్క అంటుంది, ఎంత మంచిగా ఉన్నావే, సూపర్ ఉన్నావే. మోనిషానంట నన్ను చూసి కిస్ చేస్తుందంట నా వీడియోస్కి. మా మోని పాపకు కూడా తెగ నచ్చినట్టుంది. ఇదే అక్కది సలూన్, స్టూడియో 9 అనమాట. మీకు చూపిస్తున్నా. ఎవరైనా చేయించుకోవాలనుకుంటే అక్కని కాంటాక్ట్ అవ్వండి. అక్క సెలబ్రిటీస్కి కూడా చేస్తారనమాట. సో ఇదే చూపిస్తున్నా నేను బయటికి వచ్చి మీకు. ఎట్లా ఉన్నా, నా లుక్ ఎట్లుంది కామెంట్ చేయండి. అండ్ ఇది ఆద్య అనమాట, క్యూట్ లిటిల్ ఆద్య, అక్క వాళ్ళ పెట్ డాగ్. మరి రితిష తెచ్చుకొని ఆడుకుంటుంది. అండ్ ఇంటికి వచ్చిన తర్వాత ఏమంటే జ్యువెలరీ చేంజ్ చేసేసిన, వేరే జ్యువెలరీ వేసుకొని కొన్ని రీల్స్ తీసుకోలే యాక్చువల్లీ, ఫొటోస్ దిగుదామని చెప్పి వెళ్ళిన. మా ఇంటి దగ్గర బీ బ్లాక్ కాలనీ అని ఉంటుంది, అక్కడికి పోయి కొన్ని ఫోటోలు అయితే తీసుకున్నా అనమాట, జ్యువెలరీ వేరే తీసుకొని. దాని తర్వాత మేకప్ తీసేటప్పుడు నాకు చుక్కలు కనిపించినాయి. కొబ్బరి నూనె రుద్దేసుకొని టిష్యూ పేపర్లతో తుడుచుకున్నా. దాని తర్వాత ఫేస్ వాష్ చేసిన అనమాట. ఇమీడియట్గా సోప్ పెడితే పింపుల్స్ వస్తాయి అని చెప్పి నాకు మేకప్ వేసిన అమ్మాయి చెప్పినుండే, భూమిక. సో నేనైతే ఫేస్ వాష్ పెట్టలేదు, జస్ట్ తుడిచేసుకున్నా. ఇంటికి వచ్చినాక హెయిర్ యాక్సెసరీస్ పెట్టుకున్నా. నా దగ్గర ఉండే అనమాట, ఇవి రితిషావే అసలు నాయి కావు. సో అవే పెట్టేసుకున్నా. ఇట్లా ఉండే వేరే జ్యువెలరీ వేసినాక ఫస్ట్ ఏమో గోల్డెన్ కలర్ వేసుకున్నా కదా, ఇప్పుడేమో స్టోన్ వేసుకున్నా అనమాట. దాని తర్వాత ఇక తీయడం స్టార్ట్ చేసిన. అయితే నాకు అప్పుడెప్పుడో మధ్యాహ్నం వేసిన మేకప్, అంటే సికింద్రాబాద్ అనమాట వాళ్ళ పార్లర్, సికింద్రాబాద్ నుంచి సైదాబాద్కి వచ్చిన.
స్కార్ఫ్ కట్టుకొని వచ్చినుండే బస్‌లో. అయినా గానీ మేకప్ అనేది పోలేదండి. Long lasting makeup. ఇంకోటేమంటే అస్సలు కొంచెం గూడా అదేంది పౌడర్ మళ్ళీ ఏయడం అట్లా ఏం లేకుండే. నా ఎంగేజ్‌మెంట్‌లో విపరీతంగా నాకు స్వెట్ వచ్చేసింది. ఇంకా ఈ అక్క సెట్టింగ్ స్ప్రే కూడా కొట్టలేదు నాకు. ఆ ఎంగేజ్‌మెంట్ రోజు విపరీతంగా స్వెట్ వచ్చేసింది. పోయింది మొత్తం మేకప్. ఇంకా నల్లగా అనిపించిన. కానీ చూడండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఒకేలాగా ఉందన్నమాట మేకప్ అయితే. మొత్తానికి నాకైతే తెగ నచ్చేసింది. ఇంక వేసినవి అన్నీ తీసేసుకొని డబ్బాలో పెట్టి పెట్టేసుకున్నా. అయితే మళ్ళీ వెంటనే మా అత్త ఏమన్నదంటే కొన్ని సింగిల్ పళ్ళు వేసుకొని ఫోటోలు దిగు అని అంటే మళ్ళీ వేసుకోవాల్సి వచ్చిందనమాట. కానీ మేకప్ చూడండి అట్లనే మంచిగా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you so much for watching till the end. Bye bye.